మొక్కలను పెంచేవారు మొక్కలకు తగిన సమయంలో గుప్పుడు ఎరువు అందించే క్రమంలో మనం వర్మీ కంపోస్టు, ఆవు ఎరువండి, అంటే పశువుల ఎరువులు అందిస్తే మొక్కకి మొక్కలు చాలా చక్కగా పచ్చగా ఎదుగుతాయి. అయితే మొక్కలు నిండు పచ్చదనాన్ని కలిగి పూత మొదలవుతున్న క్షణంలో దానిని మనం గుర్తెరిగి మొక్క చుట్టూ పాడి తీసి లేదా రెండు అంగుళాల మందం మట్టిని తీసి, అంటే మనకు గొప్పి తవ్వడం అంటారండి, మీకు తెలుసో లేదో కానీ, మరి మొక్క చుట్టూ మనము గొప్పిలా తవ్వి గుప్పెడు ఎరువును అందిస్తే మొక్కలు ఎరువులోని పోషకాలను స్వీకరించి ఉన్నతమైన ఫలాలను మనకు అందిస్తాయండి. అయితే మనము వర్మీ కంపోస్టు, పశువుల ఎరువుతో పాటు నెలలో ఒకసారైనా వంటింటి వ్యర్థాలతో లేదంటే మన మేడ మీద పెరటిలో మొక్కలకు పండిన ఎండిన ఆకులను, ఎదుగుతున్న కొమ్మలను మొక్క ఒత్తిక కోసం, కాండం బలం కోసం తొలగించిన కొమ్మలతో మనం గొప్ప ఎరువును తయారు చేసుకోవచ్చండి. ఆ ఎరువును మొక్కలకు గుప్పెడు గుప్పెడు అందిస్తే స్వచ్ఛమైన పోషక ఎరువులను మొక్కలకు మనం అందించవచ్చు. ఇదిగోండి, మనము ఈ వంటింటి వ్యర్థాలతో చేసే దానికోసం ఒక మూత ఉన్న ఖాళీ బకెట్ని తీసుకోవాలి. ఈ బకెట్ చుట్టూ కూడా రంధ్రాలు చేసుకోవాలి. ఆ బకెట్ యొక్క అడుగు భాగంలో కూడా మనం రంధ్రాలు పెట్టుకోవాలి. అయితే దీనిని చక్కగా మనం స్టవ్ మీద ఏదైనా వండుతున్నప్పుడు ఒక ఇనుమును బాగా వేడి చేసి మీకు చక్కగా మీరు ఆ రంధ్రాలను పెట్టుకోవాలి. ఈ రంధ్రాలు పెట్టుకున్నటువంటి బకెట్లో ఇదిగోండి, ఇలా రంధ్రాలు పెట్టుకున్నటువంటి ఈ బకెట్లో మనము ఒక పొర మట్టిని వేయాలండి. తరువాత ఒకవేళ మీరు మేడ మీద ఆ కొమ్మలు అవి కట్ చేసినవి పెద్ద పెద్దవిగా ఉంటే వాటిని చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఒక పొర వంటింటి వ్యర్థాలు, ఎండిపోయిన పండిపోయిన ఆకులను వేయాలి. ఇలా బకెట్ మొత్తం వచ్చేలా ఒక పొర మట్టి, ఒక పరి ఒక పొర ఆ వంటింటి వ్యర్థాలు ఇలా వేస్తూ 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 ఆఖరున మట్టి వచ్చేలా చూసుకోవాలి. పైన ఆ మట్టిని మొత్తం వేసి చక్కగా మీరు మూత పెట్టి దీనిని మేడ పైన మీకు చక్కగా ఎక్కడైనా ఒక ఖాళీ ప్రదేశంలో ఉంచాలి. ఇది మనకి ఒక నెల రోజుల్లో చక్కని స్వచ్ఛమైన ఎరువుగా తయారైపోతుందండి. ఇంకోటి పక్కన పెట్టినటువంటి అంటే వారం పది రోజుల తర్వాత మనము ఆ ఆ బకెట్ను ఒకసారి తీసి మట్టిని మొత్తం ఒక ఏదైనా ఒక పరదా మీద వేసి మట్టిని మొత్తం కలగలపాలండి. అంటే మనము వేసిన ఆకులు అవన్నీ అప్పటికే మాడిపోయి చూసారా ఎలా మగ్గిపోయి ఉన్నాయో, ఇవన్నీ కూడా బాగా కలిపి మనం మొదట ఎలా చేసామో అలాగే మళ్ళీ పొరలు పొరలుగా వేసుకుంటూ, ఆల్రెడీ ఇందులో మట్టి కూడా అందులో సమమైపోయింది కాబట్టి దీన్ని ఎలా కలుపుకుంటూ వేయాలి. మీరు ఒక విషయాన్ని గమనిస్తే మనం బట్ బకెట్ నింపుగా వేసాం కదండి, ఇది అలా అలా తగ్గుతూ వస్తుందన్నమాట. మనకు రోజులు గడుస్తున్న కొద్దీ అది లోపల ఉన్నటువంటి మనం వేసిన ఆ వ్యర్థాలన్నీ కూడా కుళ్ళిపోయి అవి నల్లగా మాడిపోయి ఎరువుగా తయారవుతున్న క్రమంలో అవి ఏంటంటే బకెట్లో నుంచి అవి చక్కగా తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది చూసారా ఎంత చక్కగా అయిందో. దీనిని మళ్ళా కూడా అంతా పెట్టి ఒక్క వారం రోజులు మనం చూసినట్లయితే చక్కగా మనకి, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలనండి, ఒక వారం రోజుల తర్వాత తీసి చూస్తే మనకి మంచి ఎరువు తయారైపోతుంది. ఇదిగోండి, ఒక వారం పది రోజులు మళ్ళీ తిరిగి పక్కన పెడితే మనం బకెట్లో నింపుగా వేసాం, మీరు ముందు గమనించారు. ఇప్పుడు కూడా చూడండి, ఇంకా ఇది తగ్గుతూ తగ్గుతూ వచ్చింది. ఎందుకంటే లోపల వేసినటువంటి వంటింటి వ్యర్థాలు, తర్వాత మన ఈ కొమ్మలు, ఇవన్నీ కూడా ఏంటంటే బాగా మగ్గిపోయి వాడిపోయి ఎండిపోయి ఎరువుగా తయారవటం వల్ల మట్టితో కలిసిపోయి సగానికి అయిపోతాయండి. ఈ మట్టిని మనం తీసుకెళ్ళి ఎలా అయితే మనము చక్కగా వర్మీ కంపోస్టు, పశువుల ఎరువును మొక్కలకు అందిస్తామో, గుప్పెడు ఎరువును తీసుకొని మొక్కలకి వేయటం వల్ల మొక్కకు వేసినప్పుడు కూడా మనం మొక్క చుట్టూ కూడా ఏంటంటే ఒక గొప్పిలా తవ్వాలండి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. మనం ఏదైనా సరే మొక్కకి ఇచ్చేటప్పుడు చక్కగా దాన్ని ఎరువు రూపంలో ఇస్తాం కాబట్టి మనం దీన్ని జల్లుకునేటప్పుడు చక్కగా మొక్క చుట్టూ కూడా చిన్న పాడిలాగా గొప్పిలాగా మనం తవ్వుకొని మనం ఈ ఎరువుని అందించుకుంటే మొక్కలు చక్కగా పచ్చగా ఎదుగుతాయండి.
మొక్క ఈ మొక్క చూపిస్తాను, దగ్గర చూపిద్దాం. ఇది గుర్తు అయిన తర్వాత దగ్గర చూపించి
ఇది చాలా కష్టంతో కూడుకున్న పనండి.
సరేనా?
కానీ మొక్కల మీద ఇష్టం, ప్రేమ ఉన్నవారికి చక్కగా మీరు నెలలో ఒకసారి చేసుకుంటే మొక్కకు మనం ఇచ్చేది గుప్పిడే అండి. ఒకవేళ ఇంకొంచెం పెద్ద మొక్క అయితే కొంచెం రెండు గుప్పిళ్ళు ఇస్తాం. కాబట్టి దీన్ని చక్కగా మనం భద్రపరుచుకొని వర్మీ కంపోస్టు, ఆవు ఎరువులతో పాటు దీనిని కూడా మనము మొక్కలకి అందించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో సబ్స్క్రైబ్ చేసి నేను మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి మీ సహాయ సహకార ప్రోత్సాహాలను అందిస్తారని ఆశిస్తున్నాను.